Breaking news. BRS party మారిన ఏదైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేందుకు ఆ సన్నాహాలు పడుతున్నట్టయితే తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద తెర వెనుక రాజకీయాలు అయితే ఇప్పుడు తెర ముందుకు వచ్చేసాయి. బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేందుకు అన్ని రకాల ప్రయత్నాలు అయితే ఇప్పటివరకు చేశారు. ఈ నేపథ్యంలోనే kcrతో కూడా దీనికి సంబంధించిన మంతనాలు జరిగినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక Congress పార్టీలో తమకు సముచిత స్థానం దక్కలేదని చెప్పేసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలోనే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం పట్ల ఇప్పుడు రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఇప్పుడు ఎంత రసవత్తరంగా మారుతుందో చూస్తూనే ఉన్నాము. ఈ నేపథ్యంలోనే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి మొగ్గు చూపడం పట్ల పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ముఖ్యంగా ఎమ్మెల్యేల విషయానికి వస్తే దానం నాగేందర్ ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా BRS party టికెట్ తరఫున గెలిచిన దానం నాగేందర్ పార్టీ మారిన విషయం తెలిసిందే. ఇక revanth reddy సమక్షంలో ఆయన కండువా కప్పుకొని పార్టీ మారారు. ఆ తర్వాత శేర్లింగంపల్లి MLA అరికెపూడి గాంధీ, అలాగే భద్రాచలం MLA తెల్ల వెంకట్రావు, కడియం శ్రీహరి, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఎం సంజయ్ కుమార్ పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన విషయము అందరికీ తెలిసిందే. మరి వీరంతా ఇప్పటి వరకు ఊగిసలాట ఆడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే త్రిశంకు శంఖంలో వీరి పరిస్థితి ఉన్నట్టు మారిపోయినది. అటు BRS party అని చెప్పుకోలేని పరిస్థితి, ఇటు Congress పార్టీ అని చెప్పుకోలేని పరిస్థితి నేటి వరకు చూసాము. ఇక ఈ నేపథ్యంలోనే ఇటు BRS party అయితే పార్టీ ఫిరాయింపు చేసిన ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు వరకు వెళ్ళి వారిపైన తగిన విచారణ చేపట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టులో కూడా ప్రస్తుతం అంటే దానికి సంబంధించిన విచారణ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు వీరికి 3 నెలల గడువు ఇచ్చింది. అంటే ఎవరైతే స్పీకర్ గడ్డం ప్రసాద్ ఉన్నారో వారికి 3 నెలల లోపు వారికి సంబంధించిన పార్టీ ఫిరాయింపులపై ఏదో ఒక చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడంతో ఇక ఆ గడువు కూడా పూర్తి అవడంతో BRS party మారిన ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి కూడా Congress పార్టీకి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఈ గడ్డం ప్రసాద్ అయితే వారితో సమావేశాలు కూడా నిర్వహించారు. ముఖ్యంగా ఈ సమావేశాల నేపథ్యంలో 6 మంది ఎమ్మెల్యేలతోటి ఒకసారి సమావేశమయ్యారు. మిగతా ఎమ్మెల్యేలతో మరొకసారి సమావేశం అవడానికి ఆయన సిద్ధమవుతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు పార్టీ మారిన ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్లోకి వస్తున్నారన్న చర్చ అనేది ఇప్పుడు ఊపందుకున్నది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో జరుగుతున్న ఈ ప్రచారమే అనేది అయితే చాలా కీలకంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress పార్టీ కన్నా BRS party బలపడిందని, ఇక BRS party అక్కడ గెలిచే అవకాశం కూడా ఉందని, ఈ నేపథ్యంలోనే పార్టీ మారిన ఎమ్మెల్యేలందరూ మరొకసారి బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి సిద్ధమవుతున్నారని తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పటివరకు Congress పార్టీలో తాము వెళ్ళినప్పటికీ Congress పార్టీలో తమకు సముచితమైన స్థానం అయితే దక్కలేదు. తమకు పనుల్లో కానీ లేదంటే ఇతర మంత్రుల విషయంలో కూడా ఇంతవరకు పార్టీ మారిన ఏ MLAకు మంత్రి పదవి కూడా ప్రకటించలేదు. ఇది మొత్తం మీద ఒక అవమానంగా వారు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఇక ఏదో ప్రయోజనం ఆశించి వెళ్ళిన ఈ ఎమ్మెల్యేలకైతే అక్కడ Congress పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరికి ఏ ప్రయోజనం జరగనందువలనే ఇక ఇటు ktr తో కానీ హరీష్ రావు గారితో కానీ మంత్రాలు జరిపి ఇంతవరకు మంత్రాలు జరిపినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక వారు కూడా ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలను ప్రోత్సహించకపోవడంతో ఇటు kcr దగ్గరికే వీరి యొక్క ప్రస్తావన వెళ్ళినట్టు తెలుస్తూ ఉన్నది. kcr తో కూడా వారికి సంబంధించిన అనుచరులు మాట్లాడినట్టు, దానికి kcr కూడా సరే ఆ పార్టీ మారారు, తప్పు తెలుసుకొని మరి తిరిగి పార్టీలోకి వస్తున్నారు కాబట్టి వారిని ఆహ్వానిద్దాము అన్న ఒక సహేతుకమైన ధోరణిలోనే kcr ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. దీన్నే ఛాన్స్గా భావించిన ఎమ్మెల్యేలు ఇక బీఆర్ఎస్ పార్టీలోకి మారబోతున్నట్టయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నది. ఇక అంతేకాకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ముందే అంటే పోలింగ్ తేదీ నవంబర్ 11 ఉన్నది. ఈ ఎన్నిక ఫలితం నవంబర్ 14 ఉన్నది. ఈ ఎన్నిక ఫలితం రావడానికి ముందే వీళ్ళు పార్టీ మారితే వారికి ఒక గౌరవం దక్కుతుందని, ఒకవేళ పార్టీ అంటే ఎన్నిక ఫలితాలు విడుదలైన తర్వాత అది BRS party గెలిస్తే కనుక అప్పుడు పార్టీ మారితే మాత్రం వీరికి ఒక గౌరవమైన స్థానం ఆ పార్టీలో దక్కదని, ఎన్నికకు ముందే పార్టీ మారితే వారికి తగిన గౌరవం, అలాగే బీఆర్ఎస్ పార్టీలో తమకు ముందున్న గౌరవమే దక్కుతుందని వారు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఈ 2 రోజులనే అంటే ఈ రోజు లేదా రేపు దీనిపై అయితే వారు కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇదివరకే 6 మంది ఎమ్మెల్యేలు అయితే గడ్డం ప్రసాద్తో నిర్వహించిన సమావేశంలో కరాఖండిగా చెప్పేశారు, మేము ఏదో ఆశించి పార్టీలోకి వచ్చాము Congress పార్టీలోకి, కానీ ఇప్పటివరకు ఆ పార్టీలో తమకు ఎలాంటి గౌరవం దక్కలేదు కాబట్టి మేము పార్టీ ఫిరాయింపును మేము వెనక్కి తీసుకొని మరి తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉన్నట్టు కూడా గడ్డం ప్రసాద్తో చెప్పిన విషయం అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా దీనిపై సీఎం revanth reddy సైతం కూడా వారితో మాట్లాడినట్టు తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు ఆ పార్టీ మారైతే మా దగ్గరికి వచ్చారు, కానీ మేము ఇప్పుడున్న పార్టీ రాజకీయ సమీకరణాలు దీని దృష్ట్యా మీకు తగిన న్యాయం చేయలేకపోతున్నాం కాబట్టి ఏదేమైనప్పటికీ మీ పదవులు అనేది చాలా కీలకము. రాజ్యాంగంలో ఏదైతే రాజ్యాంగబద్ధంగా మీరు ఎన్నికయ్యారో ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేల పదవులను కాపాడుకోవడం అనేది ఇప్పుడు కీలకంగా భావించినట్టయితే మీరు తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్ళొచ్చు, నాకేమీ అభ్యంతరాలు లేవు అని సీఎం revanth reddy కూడా వారితో చెప్పినట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ముఖ్యంగా 6 మంది ఎమ్మెల్యేలు అయితే తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్లేందుకు చాలా ఉత్సాహతోటి ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. కానీ మరొక 4 మంది ఎమ్మెల్యేల పరిస్థితి అయితే అటు ఊగిసలాడుతూ ఉన్నది. ఇందులో చూసుకున్నట్టయితే ప్రప్రథమ స్థానంలో దానం నాగేందర్ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎంపీగా సికింద్రాబాద్ నుంచి కూడా ఆయన పోటీ చేశారు కాబట్టి, అంటే Congress పార్టీ తరఫున ఆయన పోటీ చేశారు కాబట్టి ఆయన పార్టీ మారే అవకాశం లేదు అనేది అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఆ తర్వాత కడియం శ్రీహరి కూడా తన కూతురికి BRS party ఎంపీగా టికెట్ ఇచ్చిన తర్వాత ఆ టికెట్ను కాదని Congress లోకి వెళ్ళి Congress కండువా కప్పుకొని తన కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు ఎంపీ టికెట్ తెచ్చుకొని మరి వరంగల్లో పోటీ చేసి గెలుపొందారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా పార్టీ మారే అవకాశం అయితే కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో కూడా ఆయన పొలిటికల్ కామెంట్స్ కూడా Congress పార్టీ తరఫున పొలిటికల్ కామెంట్స్ కూడా ఆయన విపరీతంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన పరిస్థితి కూడా కొంతమేరకు అయితే ఆయన మా పార్టీ మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. అంటే మారడు అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా ఇక అరకపూడి గాంధీ అయితే అరకపూడి గాంధీ కావచ్చు, తెల్ల వెంకట్రావు కావచ్చు, అలాగే కాలె యాదయ్య, అలాగే గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి వీరైతే కొంతమేరకు పార్టీ అటు ఇటుగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. అటు BRS party శ్రేణులతోటి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే సంజయ్ కుమార్ కూడా జగిత్యాల MLA ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్ కూడా ఆయనకు ఎదురవుతున్న ఆ ఇబ్బందుల దృష్ట్యా ఆయనైతే ఖచ్చితంగా పార్టీ మారాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్యలో చూసాము మాజీ ఎమ్మెల్సీ ఆ సీనియర్ నేత జీవన్ రెడ్డి అయితే విపరీతమైన ధోరణిలో ఆయన మాట్లాడారు. అడ్డూరు లక్ష్మణ్తో మాట్లాడుతూ సంజయ్కి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆయన పార్టీ మారి వచ్చారు, ఆయనకు మాత్రం ప్రాధాన్యత ఇస్తున్నారు, మేము పార్టీని నమ్ముకొని ఎంతో కాలంగా ఈ పార్టీలోనే ఉంటున్నాము, కానీ మాకు ఎలాంటి ప్రాధాన్యత లేదని జీవన్ రెడ్డి సైతం పలు ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇక సంజయ్ కుమార్ అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్లోకి వెళ్ళే అవకాశం ఉన్నది. అలాగే పోచారం శ్రీనివాస్ రెడ్డిపై కూడా పలు ఆరోపణలు చేశారు, ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ ప్రకాష్ రాజ్ అంటే ప్రకాష్ గౌడ్, రాజేంద్ర నగర్ MLA ప్రకాష్ గౌడ్ అయితే ఆయన Congress పార్టీలోనే ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే అక్కడ పట్లోల కార్తిక్ రెడ్డి అయితే విస్తృతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక రాబోయే ఎన్నికల్లో కూడా పట్లోల కార్తిక్ రెడ్డికి బీఆర్ఎస్ తరఫున పార్టీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందని, ఒకవేళ ఈయన పార్టీ ఫిరాయింపుల నేపథ్యంలో ఉన్న పార్టీ బర్తరఫ్ అంటే ఆయన ఎవరైతే ప్రకాష్ గౌడ్ MLA పదవి కాక బర్తరఫ్ అయితే కనుక అక్కడ పోటీ చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. అందుకని చెప్పేసి ఆయన కూడా పార్టీ మారే అవకాశం లేదు. అలాగే కాలయాదయ్య అయితే ఇక ఆయన గోడ మీద పిల్లులాగా అటు ఇటు ఉన్నారని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్టయితే దానం నాగేందర్, దాని తర్వాత ప్రకాష్ గౌడ్, అలాగే కడియం శ్రీహరి, అలాగే వీరితో పాటు గూడెం మహిపాల్ రెడ్డి, ఈ నలుగురు అయితే పార్టీ మారే విషయంలో అయితే వారు ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇక Congress పార్టీలోనే వారు కొనసాగాలని చూస్తూ ఉన్నారు. మరి వీరు కాకుండా ఈ 6 మంది అయితే మేము పార్టీ మారుతాము, Congress పార్టీలోకి మేము అసలు రాలేదు, ఇక మేము బీఆర్ఎస్ పార్టీలోకి వస్తాము అని చెప్పేసి kcr దగ్గర వాళ్ళు బామాలుతున్న సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలోనే వీరు పార్టీ మారితే వారికి ఒక మర్యాద ఉంటుంది అని, ఉప ఎన్నిక తర్వాత పార్టీ మారితే వారికి తగిన మర్యాద ఉండదని భావించి ఖచ్చితంగా పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు 4 ఎమ్మెల్యేలు తప్ప 6 మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తారనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఈ పరిణామం అనేది Congress పార్టీకి ఒక తీవ్రమైన దెబ్బ అని చెప్పవచ్చు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ముందు Congress పార్టీ నుంచి అంటే Congress పార్టీలోకి మారిన మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు 6 మంది ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తారు అనేది అయితే Congress పార్టీకి ఇది ఒక ఊహించని దెబ్బ. ఎందుకంటే ఉప ఎన్నిక అనేది ఎంత కీలకంగా మారుతుందో తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పార్టీ మారిన ఎమ్మెల్యేలు తిరిగి తమ పార్టీలోకి వెళ్లడం పట్ల ఈ 2 సంవత్సరాల పాలనలో Congress పార్టీ చేసింది ఏం లేదు, Congress ప్రభుత్వం చేసింది ఏమీ లేదు అని చెప్పకనే వీరు ఒక పరోక్షంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ఈ పార్టీ మారిన వ్యవహారం అనేది చాలా పెద్ద ఎత్తున ఒక దెబ్బ పడబోతుంది Congress పార్టీకి అనేది అయితే నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. చూడాలి మరి, నవంబర్ 11న పోలింగ్ తేదీ ఉన్నది, అలాగే నవంబర్ 14న ఫలితాలు వెలువడుతున్నాయి. అలాగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలపై పార్టీ ఫిరాయింపుల వ్యవహారం ఏ మేరకు దెబ్బ పడుతుందనేది తెలియాలంటే మరొక 3 రోజులు వేచి చూడాల్సిందే.